ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తమ భర్త బాగుండాలని, బాగా డబ్బు సంపాదించాలని చాలామంది భార్యలు కోరుకుంటుంటారు. తమ భర్తకు ఐశ్వర్యం కలిసి రావాలని ప్రతి భార్య కోరుకుంటుంది. వివాహమైన ఆడవాళ్లు కొన్ని నియమాలు పాటిస్తే మీ భర్త సంపద పెరగడమే కాకుండా మీ భర్త ఆయుష్షు పెరిగి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. డబ్బు అలాగే బంగారాన్ని పెట్టే బీరువాను ఉత్తర ముఖంగా ఏర్పాటు చేసుకోవాలి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి ఉత్తర ముఖంగా బీరువా ఉంటే ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ప్రతి ఒక్కరి బీరువాలో తప్పనిసరిగా ఒక పసుపు కొమ్మును పెట్టుకోండి. బీరువాలో పసుపు కొమ్మును ఉంచడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీదేవిని పూజించిన వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా కిస్మిస్లను సమర్పించండి. కుటుంబంలో ఆర్థిక సమస్యలు లేకుండా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీరు చేసే పనుల్లో ఎటువంటి అడ్డంకులు లేకుండా ప్రతి పనిలో విజయాలు సాధించాలంటే ఉదయం నిద్ర లేవగానే ముందుగా వినాయకుని ఫోటోను చూడండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ భర్త పర్సులో 5 యాలకులను పెట్టండి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి పర్సులో యాలకులను పెట్టుకుంటే సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే శుక్రవారం పూజ చేసేటప్పుడు ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని మూటకట్టి దానికి ధూపం వేస్తే మీ భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. వివాహమైన స్త్రీలు ఉదయం స్నానం చేసిన తర్వాత పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఏ స్త్రీ అయితే ప్రతినిత్యం కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా మంగళసూత్రానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసుకుని మంగళసూత్రానికి కుంకుమ బొట్లు పెట్టుకుంటే మీ భర్తకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. కుటుంబమంతా సిరిసంపదలతో జీవిస్తారు. ఆడవారి మంగళసూత్రానికి పిన్నీసులు ఉండకూడదు. ఒకవేళ ఉంటే మాత్రం మీ భర్త ప్రాణాలకే ప్రమాదం. లక్ష్మీస్వరూపమైన ఆడవారు ఆకుపచ్చ రంగు గాజులను కాని ఎరుపు రంగు గాజులను కాని వేసుకోవాలి.
అప్పుడు మాత్రమే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. అయితే మంగళవారం మరియు శనివారం రోజుల్లో పొరపాటున కూడా కొత్త గాజులను కొనకండి. దీనివల్ల మీ భర్త సంపద తగ్గిపోతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 వత్తులతో దీపం వెలిగించండి. 5 వత్తులతో దీపాన్ని వెలిగిస్తే అపారమైన సంపదలు చేకూరుతాయి. వివాహమైన ఆడవారు సాయంత్రం సమయంలో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆడవారు జుట్టు వీరబోసుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టకుండా దరిద్ర దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. చాలామంది ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇలాంటి ఇళ్లలో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య మూలన కొంచెం రాళ్ల ఉప్పును పెట్టుకోండి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా భావిస్తారు. కాబట్టి ఆడవారు చీర కట్టుకొని నట్టింట్లో తిరుగుతుంటే మీ ఇంటి సంపదకు లోటు లేకుండా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వివాహమైన ఆడవారు తెల్లవారుజాము నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత నిద్రపోతే మీ ఇంటికి పేదరికం చుట్టుకుంటుంది. ఏ స్త్రీ అయితే తెల్లవారుజామున నిద్రలేచి గుమ్మం ముందు ముగ్గులు వేస్తుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. మీ భర్త బయటకు వెళ్ళిన తర్వాత వెంటనే ఇంటి తలుపులను వేయకూడదు. ఒక 5 నిమిషాలు ఆగి ఇంటి తలుపులను వేసుకోవాలి. లేదంటే మీ భర్త చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే భర్త బయటకు వెళ్ళిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. మీ ఇంటి ముందుకు ఎవరైనా బిచ్చగాళ్లు వస్తే ఖాళీ చేతులతో పంపకండి. ఏదో ఒకటి దానం చేసి పంపించండి. లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. బ్రహ్మముహూర్తంలో చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంటి పేదరికం వెంటనే తొలగిపోతుంది. వివాహమైన ఆడవారు తప్పనిసరిగా తులసిని పూజించండి. ప్రతిరోజు తులసి మొక్కకు కొన్ని నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. అయితే శనివారం, ఆదివారం, అలాగే ఏకాదశి రోజుల్లో తులసి ఆకులను కోయకూడదు. లక్ష్మీ స్వరూపమైన చీపురును ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. మీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే రాత్రి సమయంలో చీపురును నిటారుగా పెట్టకండి. చీపురును అడ్డంగా నేలపై పడుకోపెట్టండి. తద్వారా రాత్రి సమయంలో మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. వాస్తు ప్రకారం ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ ఉప్పును పెట్టకూడదు. దీనివల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. మీ ఇంటి డబ్బు నిలకడగా ఉండాలంటే గాజు సీసాలో ఉప్పును పెట్టుకోవాలి. ఇంటి యజమాని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నీటిని సమర్పిస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది.
ఇక వివాహమైన ఆడవారు పొరపాటున కూడా ఇంటి గుమ్మం దగ్గర కూర్చోకూడదు. ఇది పేదరికానికి దారితీస్తుంది. ప్రతిరోజు పక్షులకు బియ్యం గింజలు వేస్తే మీ కుటుంబానికి శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేయండి. అప్పుల సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. రాత్రి భోజనం చేసిన తర్వాత సింక్లో ఎంగిలి పాత్రలను వేయకూడదు. ఇది డబ్బు నష్టానికి దారితీస్తుంది. మరింత ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా జాగ్రత్త పడండి. పెళ్ళైన ఆడవారు ఈ ప్రత్యేకమైన నియమాలను పాటిస్తే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి అనేక మార్గాల్లో ధనం చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.